సండే డబుల్ ధమాకా. బంగ్లాతో ఇండియా మొదటి టి20 మ్యాచ్ ఆడనుండగా, ఉమెన్స్ టి20 వరల్డ్ కప్లో India women versus Pakistan women ఈరోజు తలపడనుంది. ఇండియా మెన్స్ టీం యంగ్ కుర్రాలు అందరూ జోష్లో ఉన్నారు, సూపర్ ఫామ్లో ఉన్నారు. గ్వాలియర్ లాంటి బిగ్ స్కోరింగ్ పిచ్పై ఈరోజు మన బ్యాటర్లు సిక్సర్ల వర్షం కురిపించనున్నారు. ముఖ్యంగా అభిషేక్ శర్మ ఇలాంటి పిచ్లపై ఆడడం సులభం. ఈరోజు టీమిండియా ఓపెనర్గా ఎవరు వస్తారంటే అభిషేక్ శర్మ, సంజు శాంసన్ రానున్నారు. ఫస్ట్ డౌన్లో టి20 కెప్టెన్ అయిన సూర్యకుమార్ యాదవ్ రానున్నాడు. ఒకవేళ ఈరోజు ఇండియా టీం టాస్ గెలిస్తే ఖచ్చితంగా బ్యాటింగ్ తీసుకుంటారు. హార్దిక్ పాండ్యా ఐపీఎల్ తర్వాత ఈ సీజన్లో అతను మొదటిసారి టీ20లో పాల్గొననున్నాడు. ఈ సిరీస్ ద్వారా అంతర్జాతీయ టీ20లో అరంగేట్రం చేస్తున్న యంగ్ డైనమిక్ ప్లేయర్ మయాంక్ యాదవ్పై అందరి దృష్టి ఉంది. అతని బౌలింగ్ను బంగ్లా బ్యాటర్లు కష్టంగా మారనుంది. అయితే టి20 ఉమెన్స్ వరల్డ్ కప్లో మొదటి మ్యాచ్లో టీమిండియా ఉమెన్స్ ఘోరంగా ఓటమి చెందారు. ఈరోజు జరగబోయే రెండో మ్యాచ్లో వారు పాకిస్తాన్తో తలపడనున్నారు. ఇండియా ఉమెన్స్ మ్యాచ్ 3:30కు స్టార్ట్ అవ్వనుండగా, ఇండియా మెన్స్ మ్యాచ్ రాత్రి 7:30కు స్టార్ట్ కానుంది. Please subscribe my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.